ఏం కంప్లైంట్ పెట్టారండి?
గతంలో ఆ, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైన శ్రీ చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే ఆ జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన లోకేష్ గారి మీద ఒక అనుచిత వ్యాఖ్యలు చేసి, బాడీ షేమింగ్లు చేసి, అసలు మాట్లాడడానికి వినటానికి అసలు అసభ్యకరమైన మాటలు మాట్లాడినందువల్ల ఒక స్త్రీగా, ఒక మహిళగా నాకు చాలా అసలు వినడానికైనా చూడడానికైనా అసలు ఎక్కడండి మనం చూడగలం అదైనా వినడానికైనా కూడాను. అది చూసుకొని అవునండి.
సో నిన్న ఓకే నిన్న స్టేషన్కి వెళ్ళిన వెంటనే త్రీ టౌన్ పోలీసులు రెస్పాండ్ అయ్యారండి. గతానికి ఇప్పటికి ఆ డిఫరెన్స్ చెప్పగలరా?
గతంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేదండి. ఎవరు వచ్చినా కూడా ఇలా కంప్లైంట్లు తీసుకోవడం కానీ ఇలా కానీ చేయలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే లా అండ్ ఆర్డర్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ బాగా మెయింటైన్ అవుతుందండి. అలాగే నేను వెళ్ళగానే కంప్లైంట్ తీసుకున్నారు, తర్వాత దాన్ని ఫైల్ చేశారండి ఎఫ్ఐఆర్ గా. ఇలాంటి ఇలాగా ఎవరు మాట్లాడకూడదని, ఇలాంటి వ్యాఖ్యలను ఉపేక్షించకూడదని, తదుపరి చర్యలు కూడా తీసుకుంటామని హామీ ఇచ్చారండి.
ఓకే, ఏ సెక్షన్ల మీద ఈ కేసులు పెట్టడం జరిగిందండి?
I T act two thousand to two thousand eight, I P C three fifty three clause two and I P C B N S three fifty three మీద పెట్టడం జరిగిందండి.
okay ఓకే దీని మీద ఓకే మాకు దీని మీద పెద్దగా నాలెడ్జ్ ఉండదు కాబట్టి ఈ సెక్షన్ల మీద దీనికి ఎలాంటి శిక్షలు ఉంటాయి సత్యాల గారు?
దీని మీద శిక్షలు అంటే దాని యొక్క గ్రీవియన్స్ ని బట్టండి, వాళ్ళు మాట్లాడిన మాటలను బట్టి దీని మీద పనిష్మెంట్ అనేది ఉంటది. మినిమం ఫైవ్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ అనేది ఉంటదండి.
ఓకే, సో దీనికి వెంటనే అరెస్ట్ చేయొచ్చా అండి ఈ సెక్షన్ల మీద?
దీనికి వెంటనే అరెస్ట్ అంటే సుప్రీంకోర్టు ఆర్డర్ లో ప్రివెంటివ్ డిటెన్షన్ కింద అరెస్ట్ చేయొచ్చండి.
ఓకే, ఒక రాజకీయ నాయకుడితో ఒక మాజీ మంత్రితో సత్యాల పెట్టుకున్నారు, సేఫేనా?
అంటే నేనేమి వాళ్ళకి మాకేమి కక్షలేం లేవండి, అతను నాకు తెలియదు కూడాను. కానీ సామాజిక మాధ్యమాల్లో ఇలా జరుగుతుండడం వల్ల నేను పెట్టాల్సి వచ్చిందండి. సేఫ్ అయినా అని మీరు అడుగుతుంటే అది ప్రభుత్వమే చూసుకుంటుందండి.
అదే అదే ఆ కాన్ఫిడెన్స్ మీకు ఉందా అని. ఎందుకంటే ఏదైనా జరగవచ్చు కదా, వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు, ఇంకోళ్ళు ఉంటారు, వేరే రకంగా మిమ్మల్ని ట్రోల్ చేయొచ్చు. అంటే అన్నిటికీ సిద్ధపడే చేశారు. అంటే మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారని అడిగే ప్రశ్న అంతే. మిమ్మల్ని ఎవరో ఏదో చేస్తారన్నది అది సమస్య లేదు. ప్రజాస్వామ్యంలో ఎవరిని ఎవరు చేయడానికి అంత సాహసించరు. అలా సాహసించినా మాలాంటి వాళ్ళు ఎవరు కూడా సహించి ఊరుకోము, చూస్తూ ఊరుకోము, తాట తీయిస్తాం.
నేను చేసింది ఏం తప్పు కాదండి. నేను తప్పు కానప్పుడు నేను భయపడను, నేను స్టాండ్ తీసుకునే ఉంటాను.
నేను దేనికి భయపడాల్సిన పనే లేదండి.
ఓకే, ఈ కేసు పెడుతున్నప్పుడు ఇలా ఫైల్ చేస్తానన్నప్పుడు మీకు కొద్దిగా ప్రెజర్ వచ్చి ఉంటుంది పేరెంట్స్ నుంచి కదా, మనకెందుకమ్మా ఆడపిల్లవి, ఎందుకులే మనకి గొడవల్లోకి, నీ చదువు ఏదో నువ్వు చదువుకోని, లేదా తోటి విద్యార్థులు నీకెందుకే, ఎవరికి లేని రాష్ట్రంలో అని ఇలాంటివి ఏమైనా వచ్చినాయా?
పేరెంట్స్ గురించి మా పేరెంట్స్ చాలా ధైర్యంగా పెంచారండి నన్ను. వాళ్ళు కూడా చాలా ధైర్యంగా చెప్తారు.
Great.
వాళ్ళు ఇచ్చిన ధైర్యం వల్లే నేను ఇలాగా సామాజిక బాధ్యత తీసుకొని లా చదవటానికి కూడా మా నాన్నగారు నన్ను ప్రోత్సహించారండి.
ఓకే
ఇలాంటి ధైర్యాన్ని మా నాన్నగారే నింపారు నాలో. వాళ్ళు ఇచ్చిన ధైర్యం నాకు ఎప్పటికీ ఉంటుందండి.
okay,
ప్రభుత్వం మీద గౌరవం, బాధ్యత, ఆ, భరోసా కూడా ఉందండి.
గ్రేట్. నాన్నగారు ఏం చేస్తుంటారు సత్యాల? ఆయన ఏమన్నా లాయరా?
మా నాన్నగారు లాయర్ కాదండి, మా సాధారణ వ్యక్తి.
ఓకే ఓకే రైట్ ఓకే, ఎలాంటి దాన్నైనా తట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు మీరు.
అవునండి.
సో శిక్ష ఖచ్చితంగా పడి తీరాలి, అదేనా మీ డిమాండ్? ఇంకేమైనా ఉన్నాయా? రైట్. ఇది లా విద్యార్థిని సత్యాల గారు ఆవిడ మాట్లాడేది. ఒక సామాన్యమైన విద్యార్థిని అండి. అంటే సమాజంలో ఎంత స్పృహ ఉంటుందన్నది ఒక ఎగ్జాంపుల్, సింపుల్ ఎగ్జాంపుల్ ఇది. ఒక సామాన్యమైన విద్యార్థి లా చదువుతున్నారు. ఈ రోజుల్లో మహిళలని సరికల్లా ఆడపిల్లలని సరికల్లా ఎందుకులే అమ్మా నువ్వు ప్రశాంతంగా వెళ్ళి కాలేజీకి వెళ్ళి చదువుకుంటూ వచ్చి, మనకెందుకు ఈ గొడవలన్నీ, అందులోకి మనం దూరితే పెద్దోళ్ళతో పని, ఇవన్నీ అంటుంటారు. ఎవడో ఎవడికి పెద్ద కాదండి. పెద్దరికం అన్నది డబ్బుంటే రాదు, పదవి ఉంటే రాదు, మంచి ఉన్నత వ్యక్తిత్వం ఉంటే పెద్దరికం నిలబడుతుంది. నేను పెద్దోడిని, నాకు పవర్ ఉన్నది, నేను ఏమన్నా పీకుతాను అంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు, తగిన బుద్ధి చెప్తారు, రోడ్డుకి తీసుకొచ్చి పడేస్తారు, నడి రోడ్డు మీద నిలబెడతారు. అది ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళకైనా సరే. చరిత్ర చెబుతున్న సత్యాలు ఇవి. సత్యాల బయటికి రావాలి, చాలామంది రావాల్సిన అవసరం ఉంది. యువత చేతుల్లో ఈ దేశం ఉంది. యువతే భారతదేశానికి దిక్సూచి, ఏ దేశానికైనా సరే. ఏజ్డ్ పీపుల్ వయసు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి మరణం తప్పదు, ఏది శాశ్వతం కాదు కదా. కానీ యువత గట్టిగా నిలబడితే చేసిన తప్పులు అది ఎవరైనా సరే వాడిని ఎండగడితే భయపడతారు. సత్యాలను ఆదర్శంగా తీసుకుని నేను kodali nani గారి అంశం కాదు ఇక్కడ. ప్రతి దాని మీద కూడా ఒక బాధ్యత మెలగాలి. ఇది నా ఫీల్డ్ కాదు, నాకు సంబంధం లేదు, నేను ఎందుకు అందులోకి వెళ్ళాలి, ఇది నా ఇష్యూ కాదు, నా ఇంటి ఇష్యూ కాదు, నా కుటుంబ ఇష్యూ కాదు అని కాదు కదండి మనం ఆలోచించాల్సింది. ప్రతిదీ కూడా ప్రజాస్వామ్యంలో ఈరోజు మనం ప్రజల ముందు ఉన్నప్పుడు మనతో తోటి వ్యక్తులు ఏ తప్పొప్పులు జరిగినా దాన్ని వాక్ స్వాతంత్ర హక్కు వినియోగించుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది. అది వినియోగించుకోవాలి. వాక్ స్వాతంత్రం హక్కు అంటే నీ అమ్మ, నీ అక్క, నీ అబ్బ, నీ బాబు కాదు కదా వాక్ స్వాతంత్రం అంటే. లేకపోతే వికృతంగా పిచ్చి పిచ్చిగా పోస్టులు పెట్టడం కాదు వాక్ స్వాతంత్రం అంటే. సమాజంలో జరుగుతున్న అన్యాయాల్ని ఏరి పారేయాలి, దానికోసం గలం విప్పాలి, ఒక చేయికి ఇంకో చెయ్య తోడవ్వాలి, కథం తొక్కాలి, ఖచ్చితంగా కంట్రోల్ అయిపోతారు. యువత కథం తొక్కితే ఎవరన్నా కంట్రోల్ అవ్వక తప్పదే. వాళ్ళ చేతుల్లో ఉన్నది దేశ భవిష్యత్, రాష్ట్ర భవిష్యత్. ఎగ్జాంపుల్ తీసుకోవాలి సత్యాల నుంచి, ఎప్రిషియేట్ చేయాలి అలాంటి వాళ్ళని. kodali nani గారి మీద పెట్టారని వైసీపీ వాళ్ళ మీద తెలుగుదేశం వాళ్ళు పెట్టారు, ఇంకోళ్ళు పెట్టారు కాదు. నేను అందుకనే ఆవిడ డైరెక్ట్గా నేను అదే చెప్తున్నాను, విత్ ఆధారాలతో మాత్రమే నేను డిస్కస్ చేస్తాను, మాట్లాడతాను. వేగ్గా ఏదో వన్ సైడ్ తీసుకుని మాట్లాడే క్యారెక్టర్ కాదు నాది, అవసరం కూడా లేదు. నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు అదే స్టాండ్ మీద నేను నిలబడి ఉన్నాను. సత్యాల మాట్లాడడానికి కారణం అదే. ఆవిడ ఇప్పుడు వచ్చి ఎవరికి కూడా ఫోన్ ఇవ్వలేదండి. ఫస్ట్ ఇది kodali nani గారి మీద కేసు పెట్టిన ఆవిడ ఫస్ట్ లైవ్ ఇది, ఫోన్ వాయిస్ ఆవిడనే తీసుకున్నాను, ఎందుకు పెట్టింది అని. వాళ్ళ ఫాదర్ ఒక సామాన్య వ్యక్తి అట. ఆవిడలో నిజాయితీ నీరు పోశారు, పౌరుషాన్ని నూరు పోశారు తల్లిదండ్రులు. నువ్వు వెళ్ళమ్మా అంటున్నారు. చాలామంది డాక్టర్లు అవ్వాలనుకుంటారు, లేకపోతే పెద్ద పెద్ద IT కంపెనీలో సీఈఓలు ఆ స్టేజ్కి వెళ్ళిపోవాలనుకుంటారు, ఐఐటి కొట్టాలంటారు, ఐఏఎస్ కొట్టాలంటారు. జర్నలిజం వృత్తి, ఈ లా వృత్తి, పోలీస్ వృత్తి అంటే చులకనైపోయింది సమాజంలోని. మేం చేసే సర్వీసు చాలా తక్కువ మంది చేస్తారు, ఎందుకంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మాది. అర్ధరాత్రి అపరాత్రి అని లేదు, మాకు వీకెండ్లు ఉండవు, వీక్ ఆఫ్లు ఉండవు, పోలీసు వాళ్ళకి కానీ మాకు కానీ. కానీ మా మీదే బురదలు చల్లుతుంటారు, మా మీదే నూరు పోస్తుంటారు. అలాగని ఏదో వెల్ సెటిల్డ్ ఏమి ఉండవండి జర్నలిజం ఫ్యామిలీలో కానీ పోలీస్ ఫ్యామిలీలో కానీ చాలా తక్కువ మంది మాత్రమే సెటిల్ అయి ఉంటారేమో. చాలామంది నిజాయితీగా పనిచేసే వాళ్ళు కూడా కొన్ని లక్షల మంది ఉన్నారు, జీతం రాళ్ళ కోసం పనిచేసి ముందుకు సాగేవాళ్ళు. కానీ ఏదో చేయాలన్న తపన, ఇది కాకపోతే ఉద్యోగం ఎవరికైనా దొరుకుతుంది. కానీ ఇందులోనే ఎందుకుంటారు అంటే ఏదో చేయాలి, ఏదో చేయాలని ఒక తాపత్రయం, ఇది ఒక వ్యసనం. సింపుల్గా చెప్పాలంటే ఆ వ్యసనాన్ని మానుకుని బయటికి వెళ్ళలేం సమాజం నుంచి. ఎన్ని రాళ్ళు పడినా, ఎన్ని మాటలు పడినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా చిరునవ్వుతో ఎదుర్కొనే వ్యక్తిత్వం. లా కూడా అదే పరిస్థితి. ఎంతమంది చెట్టు కింద ప్లేడర్లు లేరండి, దానివల్ల ఎంతోమంది సెటిల్ అయిపోయిన వాళ్ళు లేరే, ఎవరో కొంతమంది ఉంటారు అంతే, గొప్ప లాయర్లు, టాప్ మోస్ట్ లాయర్లు. వాళ్ళు ఏమన్నా సెటిల్ అవ్వచ్చు కానీ మిగతా వాళ్ళు చేసే పరిస్థితి లేదు. కానీ ఏదో చేయాలని, అంటే సమాజానికి రిలేటెడ్గా ఉన్నవి ఇవి, ఏదో చేయాలి, చేయొచ్చు, చేసే అవకాశం ఉన్న వృత్తులు ఇవి. ఈరోజు ఆ సమాజం మీద ఒక చెడు ప్రభావం పడుతుంది, ఒక తప్పు నడుస్తుంది అంటే నిలబడాలి. ఒక్క సత్యాలే కాదు కదా, చాలామంది ఉన్నారు. ఎవరు చేసినా అండి, ఏ పార్టీ చేసినా, తెలుగుదేశం అవని janasena అవని, మీరు మీరు కొట్టుకోండి, ఏదో ఒకటి పడండి, ప్రజల మీద అది రుద్దకండి, పబ్లిక్ డొమైన్లో ఈ చెత్త తీసేయండి, ఈ కుళ్ళు కడిగేయండి. మీరు పదవులు తీసుకుంటారో తీసుకోరో, లేకపోతే సంపాదించుకుంటారో సంపాదించుకోరో, మీకు ఏది చేస్తే చేసుకోండి మహాప్రభో. కానీ ఈ కుళ్ళు ఈ చెత్త నుంచి ప్రజల్ని ప్రశాంతంగా ఉండేలా చేయండి. ఈ దరిద్రాలన్నింటినీ కూడా ఉదయం లేచిన నుంచి చూసి మాట్లాడి స్టేజ్కి తీసుకురావద్దు. దయచేసి మీ అందరికీ కూడా వినపం. ఇంకో బయట ప్లే చేయండి, ఎందుకు ఆవిడకి అంత ఆవేశం వచ్చిందో.
అయితే నా కొడుకులారు మీ ఇద్దరు వచ్చి గుడివాడ గన్నవరం పోటీ చేయండి. సొల్లు నా కొడుకులు సొల్లు మీటింగ్ పెట్టి పనికి మాలినటువంటి యదవంలో పది మందిని పోగేసుకుని కొబ్బరి చెప్పులు కొడతాం అనుకున్నాడు నా కొడుకు. నన్ను వంశం లేపెట్టు, మేము శంకర్ జాతి నా కొడుకులు అంట. వీడు చంద్రబాబు గారు శంకర్ జాతి నా కొడుకు, ఆడి కొడుకు శంకర్ జాతి నా కొడుకు. తండ్రి పేరు ఎవరి పేరు చెప్పుకుంటాడు? ఎన్టీ రామారావు పేరు చెప్పుకుంటాడు, నందమూరి బాలకృష్ణ పేరు చెప్పుకుంటాడు, పెళ్ళాల పేర్లు మామల పేర్లు చెప్పుకుని బతికే ఈ తండ్రి కొడుకులు నా కొడుకులు ఫోర్ ట్వంటీ నా కొడుకు టూ టెన్ గళ్ళు. వీడు మా గురించి మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు. వీడంతా ఇటు బతికేంత బచ్చ నా కొడుకు. నువ్వు ఉత్తపు వంచడం కాదు నా కొడక, నీతో ఉత్తపు వంచి ఎక్కడి నుంచి బయలుదేరారో మళ్ళీ నా కొడక నీ డైఫర్ కూడా పీకి రిటర్న్ గిఫ్ట్ నా కొడక నడిపిస్తాం. పిచ్చి పిచ్చి వాగుడు, నువ్వు ప్రతిజ్ఞలు చేస్తే భయపడిపోతాను ఉన్నాడు రా. నువ్వెంత నీ బతుకెంత బొఫున్న కొడక. చంద్రబాబు నాయుడు గారు అయితే నా కొడకలారు మీ ఇద్దరు వచ్చి గుడివాడ గన్నవరం పోటీ చేయండి.
ఇది ఇంక ఎంత నీచానికి దిగజారుతున్నారంటే రాజకీయాల్లో నా కొడక, పప్పు నా కొడక, డ్రైపర్లు, ఉచ్చలు పోయిస్తావు. ఏంటండి ఇది? భాష ఏంటి, లోకం ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లోని? చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారే, చాలా రాష్ట్రాలు ఉన్నాయే, పదవులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, పదవులు లేని వాళ్ళు ఉన్నారు. ఏంటి దరిద్రం, ఏంటి చండాలం, ఇంత దారుణమా? ఇప్పుడు kodali nani గారి అంశం వచ్చింది కాబట్టి ఆయన బయటలు ప్లే చేస్తున్నాం. చాలామంది ఇదే పరిస్థితి. నేను అనేది ఎవరో ఫేక్ అకౌంట్లు పెట్టుకుని వీళ్ళు చేయడం అది చేయడం, అది ఎవడో మనం ట్రేస్ చేయలేము, లేదా ట్రేస్ చేస్తే వాడికి మక్కలు ఇరగొట్టాలి ఎవడన్నా, ఆ పనిలో ఉన్నారు వాళ్ళు. దాన్ని పూర్తిగా ప్రక్షాళన చేయడానికి. కానీ మీ రాజకీయ నాయకులే, మంత్రి స్థాయి వ్యక్తులే ఎన్నిసార్లు మీరు గెలిచారు? ఇదేంటి ఈ భాష ఏంటి, ఈ చండాలం ఏంటి? ఏం చెప్పాలి? వినిపించడానికి వినడానికి సిగ్గుగా ఉంది, భరించలేకపోతున్నాం.
మీ పిల్లలు చూసినా మిమ్మల్ని అసహించుకుంటారు కదండి, ఏంటి మా నాన్న ఇలాగని. లేకపోతే ఆ వారసత్వం తీసుకుంటే ఎవరైనా తప్పు చేసేవాళ్ళు. ఏంటిది? ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఇంకా ఒకటి కాదు, రెండు కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకోటి ప్లే చేయండి.
రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు మద్రాసులో ఎన్టీఆర్ ఆస్తుల మీద దాడులు చేశారంట congress పార్టీ. అయినా కూడా ఎన్టీ రామారావు బెబ్బులు పుల్లాగా నిలబడ్డాడంట. రామారావు బెబ్బులు పుల్లాగా కావాలి నీకు, మళ్ళీ బెబ్బులు పిల్లిలాగా నిలబడతాడా?
ఓకే, ఇది వేరేది కూడా ప్లే చేయండి,
నీకు రావాడకు వచ్చి కనపడి కాఫీ తాగ.
ఆ ప్లే చేయండి అది.
అదేవిధంగా నిన్న ఒక పార్టీ మొన్న నుంచి తిరుగుతున్నాడు అన్న, janasena pawan kalyan, ఆయన మీకు ఛాలెంజ్ చేశాడు, మీరు చూసి ఉండరు, మీకంటే టైం ఉండదు కాబట్టి. ఏం చెబుతాడన్నా, నేను శాసనసభకు అడుగు పెడతాను, దమ్ముంటే జగన్ జగన్మోహన్ రెడ్డి ఆపు అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకు ఇప్పుడు శాసనసభకు వెళ్ళటానికి రెండు పార్టీలను కలుపుకుంటే కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఆరు పార్టీలను సపోర్ట్ చేసుకుని నేను శాసనసభలో అడుగు పెడతాను, నువ్వు ఆపు అని చెబుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకు తట్టుకోలేక ఈ రోజు చంద్రబాబు నాయుడు pawan kalyan కలిసింది. ఏం అడగ వచ్చి కనపడి కాఫీ. ఈ రోజు కూడా వలస వెళ్ళిపోయి హైదరాబాద్లో ఉండి టూరిస్టులాగా ఇక్కడికి వచ్చి నోటికి ఇష్టం వచ్చినట్టు వాగేటువంటి వ్యక్తులు ఈ చంద్రబాబు నాయుడు, pawan kalyan, ఈ పనికి మాలినటువంటి పప్పు గుత్తిగాడు. వీళ్ళకి ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద పడి ఏడవటం, ఏయోటి ఉన్నాయి లేని అన్ని కలిపి జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్దే ప్రయత్నం చేయటం, వీళ్ళ పేపర్లో టీవీలో వేసుకోవటం, మళ్ళీ వీళ్ళే చూడటం, సునకానందం పొందటం. ఈ పనికి మాలినటువంటి అల్జిమర్ జబ్బుతో కాళ్ళెమ్మట రానటువంటి పనికి మాలినటువంటి ముసలి ఫోర్ ట్వంటీ గాడి ముసలి సైకో, సీనియర్ సైకో చంద్రబాబు, అటువంటి పనికిరాని కడుపున నీలాంటి పనికి మాలినటువంటి పోరంపోకులు తప్పించి పప్పు గుత్తుళ్ళు కాబట్టి ఎవడ పుడతాడురా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఈ రోజు కూడా వలస వెళ్ళిపోయి హైదరాబాద్లో ఉండి టూరిస్టులాగా ఇక్కడికి వచ్చి నోటికి ఇష్టం వచ్చినట్టు వాగేటువంటి వ్యక్తులు ఈ చంద్రబాబు నాయుడు గారికి పోలుకుందా?
నెక్స్ట్ వేరే బయట ఉందమ్మా, వేరే బయట ప్లే చేయండి.
ఆయన పులి అయితే నువ్వు పిల్లివి, నువ్వు నక్కవైతే ఆయన నాగలోకం, నువ్వెందుకు?
ఇది నక్క, కుక్క, పులి, మేక, పప్పు, ఎవరితో మాట్లాడుతున్నావో. ఇంకోటి ఏంటంటే ఇందాక ఆయన అలా మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతున్నారండి సభలోని. ఇందులోనే అనుకుంటాను, వేరేది వేరే వేరే బయటలోనే. ఇదిగో ఈ బయటలో ఒకసారి చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు అదిగో నవ్వుతున్నారు.
అరే ఇదే కదా మీ ఓటమికి కారణం, ఇదే కదా మీరు ఈరోజు పరిస్థితికి దారితీసిన పరిణామం. తప్పు చేసినప్పుడు ఆ రోజే మందలిస్తే మళ్ళీ మాట్లాడతారండి? ఏముందండి అందులోని? పప్పు, ఉప్పు, నప్పు, ఆడు పులి, ఈడు కుక్క, ఈడు నక్క, నా కొడకల్లారా ఉచ్చలు పోయిస్తాను. ఎవడికెవడు ఉచ్చలు పోయిస్తాడు? ఈరోజు ఉచ్చ పోసుకుని పారిపోవాలి, ఆ స్టేజ్కి వచ్చేసారు. ఇప్పుడు మీరు పోసుకుంటున్నారు కేసుల పరంపరకి. క్షణికం కదా ఆ ఉద్యోగం, మీరు చేసిన ఐదు సంవత్సరాల ఉద్యోగం అది టెంపరీయా పర్మనెంటా? ఎలాగండి పర్మనెంట్ అనుకుంటారు? ఎంత అనుభవం ఉన్న ఆయన ఎన్ని ప్రభుత్వాలు మారలేదు, ఆయన ముంచారు మీరు అందరూని. ఆయన పెద్దరికం పాత్ర పోషించి మిమ్మల్ని.